ఏమయ్యా ముఖ్యమంత్రి గారు, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయని రుణమాఫీ ఏమైపోయిందని నేను ఊరూరు వీడియో పెట్టి గట్టిగా అడుగుడు పెట్టినా. అడుగుడు పెడితే ఏమన్నాడు, ఇక జనం నమ్మటట్లేరు, హామీలు అయిపోయినాయి, బాండ్ పేపర్లు అయిపోయినాయి, గ్యారంటీలు అయిపోయినాయి అని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుడు స్టార్ట్ చేసి, ఇదే భువనగిరికి వచ్చి మన నల్లగొండ జిల్లాకొచ్చి యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి మీద ఒట్టు పెడుతున్నా, పదిహేను ఆగస్టు నాటికి రైతులందరికీ రుణమాఫీ చేస్తా. అటున్న సూర్యుడు ఇటు పొడిచినా, ఎవడున్నా ఎవడు లేకపోయినా నేను పంద్ర ఆగస్టుకు ఒక్క రూపాయి లేకుండా రుణమాఫీ చేస్తా అని చెప్పిండా లేదా? ఇప్పుడు ఏమైంది నాయనా, రుణమాఫీ అయిందా? ఏ ఊరికి పోయినా నలభై పైసలు అయింది, అరవై పైసలు ఆగిపోయింది. ఇంకా ఈ అందానికి ఈయన ఖమ్మంలో పోయి చెప్తాడు, రుణమాఫీ అయిపోయింది హరీష్ రావు, నువ్వు రాజీనామా చేయి. రా, ఏ ఊరికి వస్తావు రేవంత్ రెడ్డి? దామా ఆలేరు నియోజకవర్గంలో ఏ ఒక్క ఊర్లో పోదాం, వంద శాతం ఆ ఊర్లో రుణమాఫీ అయిందో అడుగుదాందా? నీకు దమ్ముంటే రా ఆలేరుకు పోదాం. నీ ఏ ఊరైనా నువ్వే సెలెక్ట్ చేసుకో, ఒక్క ఊర్లో మొత్తానికి మొత్తం రుణమాఫీ అయినాదేనన్నా? ఏ ఊరైనా అయినాదే? ఇవాళ వాళ్ళ మంత్రులే చెప్తున్నారు, ఎక్కడ పోతే అక్కడ అడ్డుకుంటున్నారు వాళ్ళని. మొన్న మీరందరు టీవీలో చూసిండ్రు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి అంటాడు, లే ఇంకా పన్నెండు వేల కోట్లు ఇచ్చేది ఉన్నది, జర మెల్లగా ఇస్తాము అంటాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అంటాడు, ఇంకో పదిహేడు లక్షల మందికి ఇచ్చేది ఉన్నది, జర మెల్లమెల్లగా చేస్తాము అంటాడు. నిన్న వ్యవసాయ మంత్రి తుమ్మల గారు ప్రెస్ మీట్ పెట్టిండు, నలభై రెండు లక్షల మందికి చెయ్యాలి, కానీ ఇరవై రెండు లక్షలకే చేసినాం, అందులో రెండు లక్షల మంది వాపసు వచ్చినాయి, అంటే ఇరవై లక్షలకు ముట్టినాయి, ఇంక ఇరవై రెండు లక్షల మందికి చెయ్యలేదు, మెల్లగా చేస్తాము అని తుమ్మల గారు చెప్తాడు. ముఖ్యమంత్రి ఏమో అయిపోయింది అంటాడు. ఇక ఉప ముఖ్యమంత్రి అంటాడు, మేము వేసినాం కానీ బ్యాంకు వాళ్ళు ఇస్తలేరు అంటాడు. ఏడు వేల ఐదు వందలు పోయినాయి, ఇంక ఇస్తలేరు బ్యాంకు వాళ్ళు అంటాడు. ఇది ఎవరిని నమ్మాలి? ముఖ్యమంత్రి దో మాట, ఉప ముఖ్యమంత్రి దో మాట, మంత్రులది తలో మాట, ఒక్కరికొక్కరికి శుద్ధి లేదు. అబద్ధాలు చెప్పి గోల్మాల్ చేసి రైతుల్ని మోసం చేస్తామనుకున్నారు. ఊకుంటుందా బీఆర్ఎస్ పార్టీ? తప్పకుండా పోరాటం. అసెంబ్లీలో కొట్లాడినాం, ఇవాళ ప్రజాక్షేత్రంలో తెలంగాణ మొత్తం రైతుల పక్షాన మనం కొట్లాడుతున్నాం. ఏ ఒక్కటి కూడా రైతులకు ఇచ్చిన హామీ అమలు చేయలేదు.